చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ కానీ, మరీ ముఖ్యంగా మా ఎమ్మెల్యే, మా పిఠాపురం తాలూకా ఎమ్మెల్యే, రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ సంక్షేమ బోర్డును ఆనాడు జగన్ ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. నేను కోటి రూపాయలు ఆ సంక్షేమ బోర్డులో జమ చేస్తాను, తెలంగాణ కనుకంట మేము అధికారం రాగానే ఈ సంక్షేమ బోర్డు ప్రమాద బీమాలు అన్ని కూడా బాగా ఇస్తామని ఆయన చెప్పిన మాటలు 2 ఏళ్ళు అయిపోయింది. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు ఒక్క మాట కూడా ఈ భవన సంక్షేమ బోర్డు మీద కానీ, భవన నిర్మాణ రంగం మీద కానీ, భవన నిర్మాణ కార్మికుల మీద కానీ ఒక్క మాట మాట్లాడలేదు. ఏ నీ మాట మోగబోయిందా? నీకు తెక్కుంది, లెక్క ఉంది కదా, మరి దీని మీద ఎందుకు లెక్కలేదు? నిన్ను నమ్మం కదా. రాష్ట్రంలో ఉన్న ప్రతి భవన నిర్మాణ కార్మికుడు ఆనాడు జగన్ చేసిన ద్రోహాన్ని నిన్ను గెలిపించాం కదా, ఎందుకని సంక్షేమ బోర్డు నిర్వీర్యం చేస్తున్నావు? అందుకని ఈ నెల 12వ తేదీ పిఆర్ భవన్లో అన్ని కార్మిక సంఘాలని, ఇంజనీర్లని, మేధావుల్ని అందరినీ కలుపుకుని కూడా ఒక అవగాహన సదస్సు మరి ఈ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర నాయకుడు తోక ప్రసాద్ గారి నాయకత్వంలో అవగాహన సదస్సు జరగబోతుంది. కావున కాకినాడ జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల నుంచి భవన నిర్మాణ కార్మికులు అందరూ హాజరయ్యి ఐక్యంగా భవిష్యత్తు పోరాటానికి మనం నాంది పలకాలని తెలియజేస్తున్నాను. తాటిపాక మధు, the Kakinada జిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు.